ఈ ఈ రాజపుత్రుడు ఇప్పుడు ఏమన్నాడు?
లేదు గురువుగారు, నేను అసలు ఏమీ వినలేదు.
మా ధ్యాస మొత్తం పండిత రామకృష్ణ మీదే ఉంది గురువుగారు.
ఈ గొంతు కొంచెం కొద్ది కొద్దిగా.
ఈ బాలుల్లో ఇప్పటినుంచే తన గురువు మీద కరుణ ఇంకా గౌరవ భావాలున్నాయి.
బావుంది రాకుమారా, అత్యద్భుతం. నేను ఈ పని గురించే ఎదురు చూశాను. నేను అందరికీ చెప్పాలనుకుంటున్నది ఒక్కటే, ఇది కూడా నేను పెట్టిన పరీక్షే. ఏం గుర్తించడానికంటే విభిన్న రాజ్యాల నుంచి వచ్చిన రాకుమారులు సుఖ సౌకర్యాలు ఇంకా దర్జాగా బతికే రాకుమారుల్లో మరి సేవాభావం ఉందా అని. అలాగే ఈ శిష్యులు శిక్షణాకాలంలో కష్టమైన బతుకు బతకటానికి సిద్ధంగా ఉన్నారా లేరా అని. నా ఈ పరీక్షలో కేవలం ఈ రాకుమారుడు మాత్రమే ఉత్తీర్ణుడయ్యాడు. మిగిలిన శిష్యులు తమ హోదాను మర్చిపోలేకపోయారు. కానీ ఈ రాకుమారుడు తన కరుణభావాన్ని చూపిస్తూ ఎండకు దిగులు పడ్డాడు. సహాయం చేయడంలో తన తెలివి చూపించాడు.
ఆ చూడండి మహర్షి గారు, ఇక్కడ ఎంతమంది రాజకుమారులున్నారో వాళ్ళు పరీక్ష విషయం దిగులు పడుతున్నారు. అందుకే మీ స్థితి మీద వాళ్ళు దృష్టి పెట్టలేదు. దయచేసి వాళ్లను మీరు అనుమాన దృష్టితో చూడకండి.
క్షమించండి గురువర్య, ఇంకా కొన్ని పరీక్షలు మిగిలే ఉన్నాయి. నేను ఆశిస్తున్నాను మిగతా రాకుమారులు మిగతా పరీక్షల్లో ఉత్తమ తెలివి ప్రదర్శిస్తారని. నేను మిగతా రాకుమారులందరికీ విజ్ఞప్తి చేసుకుంటున్నాను, వాళ్ళు మూడవ పరీక్ష కోసం సిద్ధంగా ఉండాలి.
అబ్బా,
దయచేసి మీరందరూ కూడా నా వెంట రండి.
పదండి.
కృష్ణదేవరాయలు ఎక్కడికి వెళ్ళిపోయాడో? రే,
వినండి రాకుమారులారా, ఇది మీ అందరికీ మూడవ పరీక్ష. ఒక చిన్నపాటి నావలో బరువైన ఇరవై కిలోల లోహం అలాగే ఇరవై కిలోల దూది తీసుకొని నది ఈ తీరం నుండి అటువైపు వెళ్ళాలి. ఆ నావలో ఎంత చోటుందంటే కేవలం ఇరవై కిలోల లోహం పట్టేంత. ఇప్పుడు చెప్పండి, నావలో దూదిని ఎలా తీసుకెళ్ళగలరు? ఎందుకంటే ఇరవై కిలోల దూది ఇరవై కిలోల లోహం కంటే ఎక్కువ చోటును ఆక్రమిస్తుంది. ఈ లోహం, ఈ దూది.
చాలా తేలిక. వేరే నావను తప్పించి దూదిని తీసుకెళ్ళొచ్చు.
ఆ నేను కూడా చేస్తాను.
ఓహ్, క్షమించండి, నేను దీన్ని గుర్తుపెట్టుకోలేదు. ఏం చేసినా సరే అది ఒకే నావలో చేయాలి.
అబ్బా మహర్షి గారు, ఇవన్నీ ముందే స్పష్టంగా చెప్పడం మంచిది. నా జవాబు కూడా అదే.
క్షమించండి గురువర్య.
లేదు లేదు, నేను గుండప్పకి సహాయం చేయకూడదు. ఇది అనుచితమవుతుంది. గుండప్ప తన యోగ్యత ఆధారంతోనే ప్రవేశాన్ని సాధించాల్సి ఉంటుంది.
ఇదే మంచి అవకాశం. ఏంటి, ఎలా సాధ్యమవుతుంది? ఎలా సాధ్యమవుతుంది?
గురువర్య, మళ్ళీ మీరు పండిత రామకృష్ణ వెనక ఏం చేస్తున్నారు? అంతగా పండిత రామకృష్ణ వెనక ఏముంది?
ఏం లేదు, పిలకుంది.
పిలక? నాకేమనిపించిందంటే ఇంకేదో.
దొరికిపోకుండా తప్పించుకున్నాను.
అది
మంత్రిగారు, మీరేం చూస్తున్నారు?
కాదు, నేను కాదు, అది గురువర్యులు. గురువర్య, గురువర్యులు.
గురుదేవులు అక్కడున్నారుగా.
బాలులందరూ ఆలోచిస్తున్నారు, ఎవరూ ఒక అభిప్రాయానికి చేరుకోలేదనిపిస్తుంది.
గురువర్యా,
నేను కూడా ఆలోచిస్తున్నాను మహారాజా, ఆలోచిస్తున్నాను మహారాజా, ఆలోచిస్తున్నాను.
మీరేం ఆలోచిస్తున్నారు?
బాలకులారా, సమయాన్ని ఎందుకు వృధా చేస్తున్నారు? తెలివిని ఉపయోగించుకోండి. తెలివిలోనే శక్తి ఉంది. ఇదేదో ప్రత్యేకమైన ప్రశ్న కాదు. ఈ ప్రశ్న సాధారణమైంది. ఒక నావలో ఇరవై కిలోల లోహం వెళ్లే సామర్థ్యం ఉంది. అందులోనే ఇరవై కిలోల దూదిని ఎలా తీసుకెళ్లగలము? ఇదే నేను అడిగే చిక్కు ప్రశ్న. గుర్తుంచుకోండి పోటీదారులారా, ఇరవై కిలోల దూదికి ఇరవై కిలోల లోహానికి చాలా తేడా ఉంటుంది.
నాకు అర్థం కావడం లేదు, ఈ బాలుడు తన ముఖాన్ని జుట్టు వెనక ఎందుకు దాచుకున్నాడు?
ఆ, అదే నిజమే. కానీ గురువుగారు, ఈ విషయాన్ని మీరే కనుక్కోండి. ఇక ఈ విభూది ధనిమణిలకిచ్చేయండి. పండిత రామకృష్ణుల వారి మీద మేమే దీన్ని ప్రయోగిస్తాం.
నోరు ముయ్యండ్రా, నోరు ముయ్యండ్రా గాడిదల్లారా.
బాబు, నువ్వు అత్యంత మేధావివి. మొదటి రెండు పరీక్షల్లో ఉత్తీర్ణుడవయ్యావు. తెలివిని ఉపయోగించు, ఎందుకంటే తెలివిలోనే శక్తి ఉంది.
ఇదేంటి? ప్రశ్న వినగానే ఈ బాలకుడికి దాహం వేసిందా? ఈ జుట్టు బాలకుడు ఏం చేస్తున్నట్టు?
అద్భుతం.
అత్యంత ఆశ్చర్యకరం.
అసలు నాకు అర్థం కావడం లేదు, అంతగా ఈ బాలుడు ఏం చేశాడు?
నాకైతే అర్థమైపోయింది గురువుగారు. ఆ బాలుడు తెలివిని ఉపయోగించుకున్నాడు.
ఎలా?
గురువుగారు, ఈ బాలుడు దూదిని తడిపేసి దాని ఆకారాన్ని చిన్నగా మార్చేశాడు. ఈ విధంగా ఇరవై కిలోల దూది ఎంత చోటులో పడుతుందంటే ఇరవై కిలోల లోహం పట్టే చోటులో.
ఓ, అయితే నేను కూడా చప్పట్లు కొట్టక తప్పదు.
కొట్టండి కొట్టండి.
తను ఆశించిన దానికంటే చాలా గొప్పగా చేస్తున్నాడు.
అంతా అమ్మ దయబంధు,
అమ్మదా?
జగన్మాతది.
ఇప్పుడు చిన్నపాటి కొబ్బరి నీళ్ల విరామం.
ధన్యవాదాలు.
కొబ్బరి నీళ్లు తాగు కృష్ణదేవరాయ, నేను కూడా తాగుతాను. ముందుగా నా నీటి దాహం తీర్చుకొని తర్వాత నా రక్తదాహాన్ని తీర్చుకుంటాను.
విరామం సమాప్తం. పోటీదారులందరూ వరుసలో నిలబడండి. నా తర్వాతి ప్రశ్న ఆ స్థానంలో ఉంది. పదండి.
గురువర్యా, అటువైపుకి.
ఓ, నా ధ్యాస ఇంకెక్కడో ఉంది. నేను ఇటువైపు అనుకున్నాను. పదండి అటువైపుకి.
రాకుమారులారా, మీకు ఉపయోగపడే అస్త్రాన్ని ఎంచుకోండి. రాకుమారా, ఇక్కడున్న అస్త్రాల్లో నీకు ఉపయోగపడేది ఏదీ లేదా?
లామా, ముళ్ళు గుచ్చుకుంది.
ఏమిటి? ఉండు ఉండు ఉండు.
లామా, అంత పెద్ద ముళ్ళు సూత్తో ఎలా వస్తుంది?
మరి చాకుతో వస్తుందనుకున్నావా? గుండప్ప, ప్రతి వస్తువుకి తనకంటూ ఓ గొప్పతనం ఉంటుంది. ఎలా అంటే ముళ్ళు తీయడానికి ఖచ్చితంగా సూదే అవసరం అవుతుంది. అలాగే పుచ్చకాయ కోయడానికి కత్తి అవసరం అవుతుంది. సూదితో పుచ్చకాయని కొయ్యలేము, అలాగే చాకుతో ముళ్ళుని తీయలేము. అర్థమైందా? మౌనంగా ఉండు గుండప్ప, మౌనంగా ఉండు. గురువు గారికి ముందు నుంచే నీ మీద అనుమానంగా ఉంది, నువ్వు దొరికిపోతావు.
ఇదే మంచి అవకాశం. ఈసారి నేను నా పని పూర్తి చేసుకునే తీరతాను.
గులువల్య, ముందు శత్రువులెవరో చెప్పండి.
మాకీ గొంతు ఇంతకు ముందెక్కడో విన్నట్టనిపిస్తోంది.
మహారాజా, మీరన్నదానికి అర్థం ఏమిటంటే మీరు తనను ఎక్కడో చూశారా?
కాదు మహామంత్రి గారు, మేమీ బాలుడి గొంతు విన్నాము.
మహారాజా, బాలకులందరి గొంతు ఒకేలాగే అనిపిస్తుంది.
అవును.
ఆదేశించండి స్వామి, నేను మీ దాసుణ్ణి.
ఎదురు చూడు, త్వరలో ఆదేశిస్తాను. ముందుకు చూడు.
అస్త్రాన్ని తీసుకోవడానికి ముందే శత్రువు ఎవరో తెలుసుకోవడంలో నీ ఉద్దేశం ఏంటి బాలక?
నాకు అర్థమైపోయింది. ఈ బాలుడు విలక్షణమైనవాడు మహామంత్రి గారు. అంటే చీమను కత్తితో చంపడం అనేది కుదరదు. పులితో సూదిని అస్త్రంలా మార్చుకొని పోరాటం కుదరదు. శత్రువుని బట్టే అస్త్రాన్ని ఎంచుకోవటం జరుగుతుంది.
అది నాకు కూడా తెలుసు మహర్షి విద్యాధరుడు గారు.
నీ కుడి చెయ్యి సగం పైకి లేపు. చాలు, కిందికి దించు. ఇప్పుడు నీ అంగవస్త్రాన్ని చుట్టుకో.
రామకృష్ణ పండితుడా, నీకు ఆదేశమిచ్చే సమయం ఆసన్నమైంది. వెళ్ళు, వెళ్ళి మహారాజుని ఒక్క తోపుతోయ్.
మీ ఆజ్ఞ స్వామి.
వెళ్ళు.
పండిత రామకృష్ణ,
రామకృష్ణ పండితుడా, అందరి ముందు మహారాజుని అవమానించిన కారణంగా నీకు ఖచ్చితంగా మరణశిక్ష పడుతుంది.
మహారాజా,
మా మహారాజు మీద దాడి చేసింది అతనే. పట్టుకో, తప్పించుకోకూడదు, పట్టుకో, పట్టుకో.
పండిత రామకృష్ణ,
తను తప్పించుకోకూడదు, పట్టుకో, పట్టుకో, పట్టుకోండి.
పండిత రామకృష్ణ, తనను వదిలిపెట్టండి. నేను తనని బంధిస్తాను. పండిత రామకృష్ణ, వదిలిపెట్టండి.
రామకృష్ణ పండితుడా, తనని వదిలిపెట్టు.
భట్లారా, తనని పట్టుకోండి, తీసుకెళ్లి కారాగారంలో వేయండి. తీసుకెళ్ళండి.
పండిత రామకృష్ణ, మీరు బానే ఉన్నారా?
పండిత రామకృష్ణ, పండిత రామకృష్ణ,
గురువర్యా, మీరే పండిత రామకృష్ణతో ఈ విధమైన మూర్ఖత్వపు పని చేయించారా? సహించరానిది గురువర్యా. ఈ దుస్సాహసానికి మేము మీకు మరణశిక్ష విధిస్తున్నాము. గురువర్యులను తీసుకెళ్లి వెంటనే కారాగారంలో బంధించండి.
నేను రామకృష్ణ పండితుడి మీద మంత్రించిన విభూతిని ప్రయోగించానని ఒకవేళ ఎవరికైనా తెలిసిపోయిందంటే అప్పుడు మరణశిక్ష తప్పదు.
పండిత రామకృష్ణ.